telangana సర్కార్ సంచలన నిర్ణయం. మీరు చూసుకున్నట్లయితే రవాణా శాఖలో ఆన్ డ్యూటీలను రద్దు చేస్తూ telangana ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఎంవీఐ, ఏఎంవీఐ, హెడ్ కానిస్టేబుళ్లు, కానిస్టేబుళ్ల ఓడీలను ప్రభుత్వం రద్దు చేసింది. కాగా telangana రవాణా శాఖలో ముగ్గురు జేటీసీలను బదిలీ చేస్తూ కూడా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హైదరాబాద్ జేటీసీగా ఉన్న పాండురంగ నాయక్ అడ్మిన్గా బదిలీ అవ్వగా, హైదరాబాద్ జేటీసీ అడ్మిన్గా ఉన్న మమతా ప్రసాద్ను IT and విఐజీకి బదిలీ అయ్యారు. హైదరాబాద్ జేటీసీ IT and విఐజీగా ఉన్న రమేష్ను హైదరాబాద్ జేటీసీగా బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సో ఈ విధంగా రవాణా శాఖలో ఆన్ డ్యూటీలన్నీ కూడా రద్దు చేస్తూ కీలక సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.